శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. నన్ను ఎంతగానో ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఈరోజు రుణము, అప్పులు, విపరీతంగా అప్పులతో సతమతమవుతున్నారు ప్రతి ఒక్కరు. ఈ అప్పులతో సతమతం అయ్యే వాళ్ళ కోసం ప్రత్యేకంగా నేను ఒక చిన్న విశేషమైనటువంటి రెమెడీ చెప్పడం కోసం మీ దగ్గరికి రావడం జరిగింది. వాస్తవంగా ఏంటంటే, ఈ అప్పుల బాధ తాళలేక చాలామంది, కొంతమంది ఆత్మహత్యలు చేసుకోవడము, కొందరు పారిపోవడము, కొందరు ఇబ్బంది పడడము, జీవితాంతం అప్పుల్లోనే జీవితం అంతా కూడా గడపడం జరుగుతుంది. ప్రధానంగా మీ అప్పులు తీరాలంటే రెండు. ఒకటి, ప్రధానంగా నేను ఈ అప్పు కట్టగలుగుతాను, తప్పనిసరిగా మళ్ళీ అప్పు చేయను అనే ఒక సంకల్పం. రెండవది ఏంటంటే, నేను తప్పకుండా ఈ అప్పు తీర్చడానికి సరిపడే ధనాన్ని సంపాదిస్తాను అనే ఒక దృఢ సంకల్పం. ఇది తప్పనిసరిగా మీరు చేయాల్సి ఉంటుంది. మూడవది ఏంటంటే, ఎప్పుడూ కూడా మీ దగ్గర డబ్బు లేదని చెప్పకండి. డబ్బు లేదు అని మాట చెప్పకుండా డబ్బు నిండుకుంది అనే పదాన్ని వాడండి. డబ్బు లేదని చెప్పకండి. ఆ విధంగా చెప్పినట్లయితే మన పురాతన శాస్త్ర గ్రంథాల్లో చెప్పింది ఏంటంటే, నీవేది కోరుకుంటావో అది జరుగుతుంది. కాబట్టి ఏది లేదని చెప్తే అది నీ దగ్గర ఉండదు. కాబట్టి ఉండాలని కోరుకోవాలి. అంటే నా దగ్గర నిండుగా ఉంది, నా దగ్గర నిండుకుంది అంటే నిండుగా ఉంది అని అర్థం. సో నిండుగా ఉంది అని చెప్పడం, పదే పదే చెప్పడం వల్ల ఈ రోజు కాకపోయినా ఇంకో రోజు నీ దగ్గరికి డబ్బు ప్రవాహంలాగా వచ్చి నిండడం జరుగుతుంది. ప్రధానంగా అప్పు మీకు తీరాలంటే మీకు మంగళవారం రోజు విశేషంగా అప్పు ఇచ్చేసేయండి. ఎవరికైనా డబ్బులు ఇచ్చేది ఉంటే రూపాయి కానీ, పది రూపాయలు కానీ, వంద రూపాయలు కానీ, వెయ్యి రూపాయలు కానీ మీ దగ్గర ఉన్న స్తోమత వారికి ఇచ్చే డబ్బును బట్టి ఎంతో కొంత వారికి ఇవ్వడం స్టార్ట్ చేయండి. ఒకటి. రెండవది, ఓం శ్రీ గణేశ రుణం చింది అనే మహామంత్రాన్ని, ఓం శ్రీ గణేశ రుణం చింది అనే మహామంత్రాన్ని సాధ్యమైతే ప్రతిరోజు ఒక మూడు గంటల పాటు సాధన చేయండి. లేదు రోజంతా కూడా చేయొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. మలమూత్ర విసర్జన మాత్రమే నియమాలు, బెడ్ మీద పడుకుంటే నియమాలు. ఈ మిగిలిన సమయం అంతా కూడా ఇది చేయొచ్చు. ఇలా చేస్తే నలభై ఒక్క రోజుల్లో మీ అప్పు నెమ్మది నెమ్మదిగా మీ అప్పు కట్టే మార్గం ఏర్పడుతుంది. అందరిలాగా మీకు అప్పు తీరిపోతుంది, మీరు ఏదో మ్యాజిక్ చేసినట్టు మీ అప్పులన్నీ పోతాయని నేను చెప్పట్లేదు. నెమ్మది నెమ్మదిగా మీ యొక్క అప్పుల బాధ నుండి మీరు విముక్తి పొందగలుగుతారు, మీకు మీరు నిలదొక్కుకోగలుగుతారు. కనుక ఈ మహామంత్రాన్ని సాధన చేయండి. అదేవిధంగా అంగారక గ్రహ స్తోత్రం, రుణ విమోచక అంగారక గ్రహ స్తోత్రం అని ఉంటుంది. అది ప్రతి మంగళవారం కూడా పఠన చేయండి. స్వామివారికి బెల్లం ముక్క నివేదనగా పెట్టండి.
అంగారక స్వామి వారికి, కుజుడికి మంగళవారం మంగళవారం విశేషంగా నవగ్రహ ప్రదక్షిణ చేసి అందులో ఉన్నటువంటి కుజగ్రహానికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి స్వామి మా అప్పులన్నీ తీర్చేయని స్వామివారికి నమస్కారం చేసుకుని ఏడు ప్రదక్షిణలు చేసుకుని నమస్కారం చేసుకుని కందిపప్పుతో చేసినటువంటి ఏదైనా తీయటి పదార్థం కానీ లేదా కందిపప్పు చక్కెర అయినా ఆ కుజుని ముంగట పెట్టి బెల్లం పెట్టి నమస్కారం చేసుకుని రండి. కాళ్ళకు కాళ్ళు కడుక్కొని చక్కగా ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని రండి. ఈ విధంగా చేస్తూ ఉండండి. మీ జీవితంలో అప్పుల సమస్య నూటికి నూరు శాతం అతి త్వరలో సుమారుగా మీరు ఊహించలేరు, నూట ఎనభై రోజుల్లో మీకు ఒక పరిష్కారం స్టార్ట్ అవుతుంది. కనుక ఈ తప్పనిసరిగా ఈ యొక్క ఈ రుణ విమోచక అంగారగ్రహ స్తోత్రాన్ని మంగళవారం పఠన చేయడం, శ్రీ ఓం శ్రీ గణేశ రుణం చింది ప్రతిరోజు ఆ నామాన్ని జపం చేయడం, పలకడం. అదేవిధంగా మంగళవారం రోజు ఎంత వీలైతే అంత డబ్బు మీరు ఇవ్వాల్సినటువంటి వ్యక్తులకు, అంటే మీరు చెల్లించాల్సిన వ్యక్తులకు చెల్లించడం, ఇది చేయండి. ఎప్పుడూ కూడా డబ్బు లేదు అనే మాటను మాట్లాడకండి. తప్పనిసరిగా అప్పు నేను కట్టగలుగుతా అనే మన సంకల్పంతో ఉండండి. ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో మీకు మీ యొక్క అప్పులు త్వరలోనే తీరిపోయి మీరు తప్పనిసరిగా ఐశ్వర్యవంతులు అవుతారు.